హాయ్ వ్యూవర్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. పంచారామయాత్రలో భాగంగా ఆఖరి శివలింగమైన సామర్లకోటలో ఉన్న కుమార భీమేశ్వర ఆలయం దర్శించుకొని తిరిగి మేము హైదరాబాద్ బయలుదేరాము. పాత ట్రిప్స్లో మెమొరీస్, మా ఫ్రెండ్స్ యొక్క మెమొరీస్ గుర్తు చేసుకుంటూ హైదరాబాద్కు స్టార్ట్ అయ్యాము.
లవ్ చేస్తున్నాడు. ఇక తెలియదు వాడు లవ్ చేసిండు అంతవరకు తెలియదు మాకు.
ఆ మరి వాడు చెప్తుండే వచ్చి ఇట్లా అన్నా అట్లా అన్నా నిజమే చేస్తారు అనుకుంటున్నారు అంతా.
వాడు ఆమె చేసిందా లేదో తెలియదు. మరి మాకు నేను ఊళ్ళో ఉంటున్నాను, నాకు తెలియనికి. వాడు చేసిన లవ్ మన లవ్ స్టోరీ నడుస్తుంది. మాకు ఆ లవ్ స్టోరీ లేవు అప్పుడు, ఏం లేవు మాకు. డైలాగులు అంటే చచ్చిపోవాల డైలాగ్ అండి. ఇక వాడు అది ఇది చెప్పిండు.
ఎవడు చచ్చిపోవాలి తెలియదు ఆమె.
ఎప్పుడైనా మనం పరిశాన్ అయిపోయి చచ్చిపోవాలి మనం, అంత మనిషి చచ్చిపోయింది డైలాగులు అవి. ఇప్పుడు చచ్చిపోతారు కదా శ్రీకాంత్ రైలు కింద పడి,
అవును.
గుండా ఘోషిస్తారంట.
ఏ కానీ అది నిజం నిజంగా ఏడుపు వస్తుంది ఆ సీన్ చూస్తే.
గుండె పోసి గుండిస్తాడు. అది ఇది మస్తు చెప్పిండు సినిమా గురించి.
పోయినావా ఇక చక్క?
ఏ అంత తిరిగిపోతాను నేను అలా ఫైటింగ్ బొమ్మలు ఒక్క ఒక్క గుండా లేడు. మేము పోస్టర్ చూసి సినిమా డిసైడ్ చేస్తాను పోవాలా వద్దా. ఇప్పటికి కూడా అంతే, సినిమా పోవాలా ట్రైలర్ చూసి డిసైడ్ చేస్తాం పోవాలా వద్దా.
నేను అట్లా పోతే నాకు దాని దెబ్బ కొట్టింది బాయ్. మహానగరంలో మాయగాడు సినిమా పోస్టర్ వేసి హనుమాన్ థియేటర్లో అలా స్టేట్ రౌడీ మొత్తం బయటకు వచ్చినాక ఫస్ట్ ఎన్ని ఫైటింగ్లు ఉన్నాయని చెప్పి సినిమాకి పోయినా, లాస్ట్ ఒకటే ఫైటింగ్ ఉంది.
అదే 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 అది మొత్తం మా మాయా సినిమా అనుకున్నాం కూడా.
ఓరి నీ అవ్వ ఏమైనా బయటకు వచ్చి థియేటర్లో చూసిన పోస్టర్ చూసుకుంటే ఆట ఓ స్టేట్ రౌడీది ఒకటి అడవి దొంగది అన్ని వరుసగా ఉన్నాయి. పన్నెండు బొమ్మలు ఉంటే పన్నెండు సినిమాలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఫైటింగ్లు అనుకోని అది పాగలైపోయినా.
అదే
అది ఎట్లా మా చిన్నమ్మనికి హైదరాబాద్ తోలియాలి, మ్యాట్ని అందుకోవాలి. నాకు కూడా కొన్ని కథలు ఉన్నాయి. బస్ ఎక్కిపోయినాం, ఆ బస్సు బస్ స్టాండ్ లాగుతుంది కదా, మా చిన్నమ్మని చేయి పట్టుకుని ఆత్రం మాత్రం ఇంటికి ఉరికి ఇంట్లో తోలిచి మళ్ళీ అదే బస్సు ఎక్కిన వచ్చి అదే బస్సు రిటర్న్ జోబు పెట్టుకు.
అదే
అరే అంత ఆత్ర మాత్రం పోతామేం అన్నది. నేను ఇంటికి పోతానే అనుకుంటూ వచ్చేసిన. సినిమా అని చెప్పలేను ఇక.
అదే
వచ్చేసరికి పదిహేను నిమిషాలు లేట్ అయింది, ఇరవై నిమిషాలు. నా సినిమా స్టార్ట్ అయింది, దమా ఖరాబు. నాకు స్టార్ట్ కాకముందు సినిమా చూడాలన్నమాట నాది కాన్సెప్ట్.
అదే. ఇక తర్వాత
అది పోతలే అందరు, అందుకే ఎవరు పోలేదు.
ఏం టోల్ గేట్?
పేరు హైలైట్.
ఉంటుంది చూడ, National Highway Authority of India.
హైదరాబాద్లో ఫీఫా అప్పు రాయది
ఇంకా డాంబర్లు వేసినట్టు ఉంటుంది కదా.
ఫీఫా ఫీఫా ఫుట్ ఫుట్బాల్ అవుతుందట హైదరాబాద్లో. గవర్నమెంట్ అంటారు ఎంత ఉంటుంది తెలియదు ఇప్పుడు పిల్లలతో పెద్దలతో. అడ్వర్టైజ్మెంట్ రేడియోలో మన అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. ఫుట్బాల్ మ్యాచ్ చూడాలంట బా విష్ణు. గోల్స్ కొట్టడానికి హెల్ప్ చేస్తాడట.
వాడు ఏమంటారు, షూటర్ కాదు వాడు. చాలా పరిశాన్ ఉంటుండే నాకు. అయితే మడిమే నొప్పి వస్తున్నది ఎక్కువసేపు డ్రైవింగ్ చేస్తే. ఈ మడిమేని ఇట్లా పెడతాం కదా, పెట్టి ఉంచుతాం కదా, అది నాకు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో.
అవును అవును.
నేను బ్యాడ్మింటన్కి అనుకున్నది. అయితే మనము నేను క్లియర్గా చెప్తున్నా, ఈ డ్రింక్ అది చేస్తుంటే దీని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఏమవుతుంది, ఈరోజు అలసిపోతాం కదా.
ఆ,
నీ అసలు వాడు అప్పుడు ఇంటికి పోగా నన్ను వేస్తాడు పెగ్గు జర, అంటే పది గంటలకు పోతే, లేదంటే రేపు కూర్చుంటాం ఆయనతో పెగ్గేస్తాం, నిన్న అంతా తిరిగి వచ్చినాం రూపాయి.
అదే. ఉమ్,
అయ్యి ఏమవుతుంది, బాడీలో ఏం జరుగుతుంది అనేది తెలియదు మనకి. ఇదే అనమాట కథ మెయిన్.
అంతే.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, పర్టికులర్గా నీకు ఆ ఒక్క పాయింట్ దగ్గరనే ప్రాబ్లం అవుతుంటుంది, దాని మీద కాన్సన్ట్రేషన్ వస్తుంటుంది నీకు.
ఉమ్,
ఇదే అనమాట దీనిలో నేర్చుకునేది, సిన్సియర్గా ఉండడం వల్ల నేర్చుకునేది ఇదే అనమాట. అందరూ ఏమనుకుంటారు ఏమో మాయలు జరుగుతాయి అనుకుంటారు కానీ కాదన్న. ఇప్పుడు నాన్ వెజ్ తింటాడు, మోషన్ ఎందుకు వస్తలేదో తెలియదు ఆయనకు, నాన్ వెజ్ తిననందుకు అనుకుంటాడు కొంతమంది ఏమో.
ఆ,
కొంతమంది ఏమో రాత్రి ఎక్కువ తిన్నా అందుకే రాలేదేమో అనుకుంటారు. ఇవన్నీ కాదు, అసలు ఏమవుతుంది అనేది గుర్తుపట్టాలి ఫస్ట్. ఎక్కువ తింటాం నువ్వు నాన్ వెజ్ జర, నువ్వు ఇప్పుడు రెగ్యులర్ తినేటోడు నీకు ఎక్కువ ఆస్తి ఉండదు, జరత తింటావు సప్ తాగుతావు. ఇప్పుడు అట్లా కాదు కదా, ఎప్పుడో ఒకసారి దేవుడు నిజమే
ఆ, ఆ.
అట్లా. ఆయన కూడా స్టిల్ ఇండియనే అనుకుంటాను నేను, ఆయన వాడేది కూడా. నేను ఉన్నా అంటే నిలబడ్డా అంటే గట్లేం చేస్తాడు వాడు, పోయి గాలికి నిలబడతాడు.
అవును మొత్తం చెప్పినా నేను మొన్న చెప్పిన
చెప్పినా కానీ అదే చెప్పితే వరాయించేమో మరి అట్లా.
అదే నేనేంటలేదు వాళ్ళేమంటారట.
ఏమవుతుంది అంటే ఓసారి అంటే ఎప్పుడు కూడా వచ్చినా ఇక నేను బాగా ఆలోచించేవాడికి, మరి నేను ముందు పోయినప్పుడు ఇట్లా తీసినా ఎట్లా ఓపెన్ ఉన్నది, గొల్లెం ఎట్లా పెట్టింది లేదు, ఇది ఇంత ఆలోచిస్తే కూడా స్ట్రైక్ కాలేదు.
పక్కా కదా.
ఏ పాత రోడ్ ఓపెన్ అంటే మధ్యలో మొత్తం కంప్లీట్ కాకుండా వచ్చు.
అప్పుడు ఏదో వర్క్ ఉన్నది ఇక.
మొత్తం కంప్లీట్ కాకుండా వచ్చు అంటున్నా.
అవును, అందుకే వెహికల్ కూడా తక్కువ ఉన్నాయి. ఇది ఓన్లీ మ్యాప్ పెట్టుకున్న చూపిస్తుండొచ్చు.
అంటే మొన్న మా సినిమా అన్నట్టు వీళ్ళు అయ్యాక వేసారు కదా, మాట్లాడి చూసుకోవాలి జర అని అన్నుండే.
బండ్లు పోతున్నాయి చూడు ఇంకా అట్లా. ఈ బండ్లు అలౌడ్ ఉందో లేమో దీనికి.
ఇంకా మొత్తం ఓపెన్ కాలేదు కదా, టోల్ గేట్ గీలేట్ ఏం లేదు కదా.
ఓపెన్ అయితే ఉండకుండా వచ్చి అంటున్నా.
ఉండదు ఉండదు. రింగ్ రోడ్ మీద అటు అంటే బెంగళూరు దాకా అలౌ చేస్తాడు వాళ్ళు. ఇప్పుడు బెంగళూరు అలౌ చేస్తారు రింగ్ రోడ్లో.
రీచ్డ్ విజయవాడ. డిన్నర్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. తొమ్మిది వరకు విజయవాడ రీచ్ అయ్యాము. అక్కడ ఇడ్లీ టిఫిన్ చేసాము, దోశ అవన్నీ చేసుకొని బయలుదేరాము.
చేసినట్టు రోడ్ ఇది ట్వంటీ కిలోమీటర్ చేసినట్టు రోడ్ ఈ రోడ్ ఇరవై కిలోమీటర్ ఈ six line road twenty kilometres complete అయింది. నేను చూసినా పదహారు కిలోమీటర్లు
ఓకే ఓకే. అందుకే
నిన్న జగ్గయ్యపేట దాకా
వచ్చిన రోడ్ ఫోర్ లైన్సే ఉందబ్బా, ఇట్లా అవుతుంది.
ఊర్లో ఊర్లో బ్రిడ్జ్ వెళ్ళిపోతాయి కదా.
బ్రిడ్జ్లు వెళ్ళిపోతాయి కానీ సిక్స్ లైన్ గిట్ల అవుతుంది అనమాట రోడ్డు.
అట్లా అయిపోతుంది మొత్తం. ఇది హైదరాబాద్ దాకా ఇట్లా అవుతుంది.
రింగ్ రోడ్ లేక అనుకో ఇంచుమించు రింగ్ రోడ్ నాలుగు లైన్లు కదా, ఇది సిక్స్ లైన్స్ అయితే పర్లేదులే, మంచిగానే ఉంటుంది.
చూడు సప్ప వెళ్ళిపోతుంది. టౌన్ దగ్గర టౌన్ దగ్గర వస్తుంది, దిమ్మ తిరుగుతుంది ఇక.
అట్లా అంటలేను నేను. హైదరాబాద్కు బయలుదేరిన డ్రైవింగ్ వేరుంటుంది, ఆడ లోకల్ తిరిగేటది వేరుంటుంది.
ఓకే, అదే అదే
అట్లా నేను చెప్పేది.
మీరు పోతారు మళ్ళీ.
ఫోన్ ఎక్కువ వాడడం వల్ల నిద్ర పడతలేదు అన్నది కూడా క్యాచ్ చేయరు, అదే అనమాట ప్రాబ్లం. లేదు అలా అర్థం కాదు ఇప్పుడు చెప్తుంటే. అరే నేను ఏమన్నా పని ఏం లేక పట్టుకుంటున్నా ఫోన్ అనుకుంటున్నాను అనమాట వాడు. కానీ దాంతో నువ్వు ఆగింది ఏమున్నదని నేనంట. ఇప్పుడు నువ్వు ఎడిటింగ్ చేయకపోతే ఆగి ఏం ఆగింది చెప్పని అడుగుతాను అనమాట నేను. ఇక అదే డిస్కషన్ అవుతుంది, తప్పు తాగుకుంటాడు ఇక పోతాడు, ఎక్కువ డిస్కస్ చేయడు అనమాట, తప్పు లేచిపోతాడు.
వాడి ఇంటి డోర్ మీద ఒక అతను కంటిన్యూస్లీ తలుపు కొడుతూనే ఉన్నాడంట. చెవిటివాడని తెలుసు, అయినా నా పిలుపు నిజమైందైతే అతను తలుపు తెరుస్తాడు అని మొండి నమ్మకం. ఒక రెండు మూడు గంటలు తలుపు కొట్టిన తర్వాత ఆ చెవిటతను వచ్చి తలుపు తెరిచేశాడంట. Wow, what a medical miracle! నా ప్రేమ అని నా పిలుపు నిజమైంది అని తను చాలా ఫీల్ అయిపోయాడు. కానీ యాక్చువల్లీ నిజం ఏంటంటే, ఇంట్లో పడున్న ఆ చెవిటి అతనికి బయటికి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. తలుపు తెరిచాడు. ప్యూర్ కోయిన్సిడెన్స్ అంతే. అతని పిలుపు తలుపు తట్టడం వినిపించో తలుపు తెరవలేదు.
You see, నువ్వు కూడా నీ ప్రేమ కనిపించని, వినిపించని, అనిపించని వాళ్ళ తలుపు మీద ఎంతసేపు కొట్టినా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఏదో ఒకసారి మేబీ వాళ్ళు కూడా ఇలా తలుపు తెరిచినట్టు ఒక మంచి మాట అనేయచ్చు, ఆర్ చిన్న హోప్ చూపించవచ్చు. కానీ అది జస్ట్ జాలో కోఇన్సిడెన్స్ అయి ఉంటుంది అంతే.
పెట్టుకోవాలి.
అర్థమవుతుందా?
ఓ ప్లేస్ తక్కువ చూసినా సరే
నీ ప్రేమ చూడలేని వాళ్ళ తలుపు కొట్టకు,
టైం పెట్టుకోవాలి.
నీ టైం వేస్ట్. ఓకే.
నిన్న కూడా ఉంటున్నది, లేవలేదు టైంకు, ఆడ ఉంటున్నది.
కాళ్ళకి చెప్పులు కూడా లేని ఎనిమిదేళ్ల పిల్లాడు రైల్వే ప్లాట్ఫామ్ మీద అడుక్కుంటున్నాడు. అదే ప్లాట్ఫామ్ పై ఫ్యామిలీతో ఇంకొక పిల్లాడు, ఆల్మోస్ట్ అదే ఏజ్ గ్రూప్ అబ్బాయి, కొత్త షూస్ వేసుకుని నడుస్తున్నాడు. ఈ అడుక్కునే అబ్బాయి ఆ అబ్బాయి కొత్త షూస్ వైపే ఆశగా చూస్తున్నాడు. ట్రైన్ ఎక్కే సమయం వచ్చింది. చాలా ఎక్కువ మంది రద్దీ ఉంది, జనాలు ఉన్నారు, తొక్కేసుకుంటున్నారు. ఆ చిన్న పిల్లాడు లాస్ట్లో ట్రైన్ ఎక్కుతూ ఎక్కుతూ బై మిస్టేక్ ఒక చెప్పు కాలు నుంచి స్లిప్ అయ్యి ఆ షూ ప్లాట్ఫామ్ పై పడిపోయింది. అది గమనించిన ముష్టి అడుక్కుంటున్న అబ్బాయి పరిగెట్టుకుంటూ వచ్చి ఆ చెప్పు పట్టుకుని ట్రైన్ వెనకాల పరిగెత్తుతున్నాడు.
ఇన్నోవా
ఆ పిల్లాడికి ఆ షూ రిటర్న్ లైక్ ఎలాగైనా ఇవ్వాలి, చేతికి అందించాలి అని. ఎంత పరిగెట్టినా సరే ట్రైన్ ఇంకా వేగంగా వెళ్ళిపోవటం వల్ల ఇవ్వలేకపోయాడు. బాధపడుతూ కిందకి చూసేసరికి ఇంకొక షూ కూడా వచ్చి పడింది తన కాళ్ళ దగ్గర. ట్రైన్లోంచి అబ్బాయి కాళ్ళకున్న ఇంకో చెప్పు కూడా తీసేసిరేశాడు.
ఇలా ఐదు హైదరాబాద్ దగ్గర కూడా కొట్టాం.
ఎంజాయ్ అని అన్నాడు.
ఆ ఫీలింగ్ ఉంది నా నాకైతే అదే ఫీలింగ్.
లైఫ్లో ఎప్పుడైనా ఇంకొకళ్ళకి మంచి చేద్దాం అని అనుకున్న ప్రతిసారి మనకి ఎక్కువ మంచి జరుగుతుంది నిస్వార్థంగా.
మహబూబ్నగర్లో తిరుగుతున్నాడు అట్లయింది. చిన్న బయలుదేరేసరికి రోడ్డు చూసిన టైం ఇట్లా ఏదో నియర్ బై ఉన్నా అని ఫీల్ కాదు. బయలుదేరినాక పోతుంటే చూస్తుంది అది.
నచ్చిందా కదా?
కొన్నిసార్లు మైండ్ సెట్ అట్లుంటుంది. ఈ సేమ్ లైట్లు కూడా అవే ఉన్నాయి. అన్న అన్న సర్చ్ చేస్తే వచ్చేస్తుంది. ఆల్రెడీ సేవ్డ్ దాంట్లో వస్తున్నది, పెట్టేసి.
చేతిలో వేడి వేడి టీ పట్టుకుని బెడ్ మీద కూర్చున్నావు. తాగుతూ ఉంటే బై మిస్టేక్ చేతి నుంచి స్లిప్ అయి బెడ్ మీద పడిపోయింది. వెంటనే ఏం చేస్తావు? బెడ్షీట్ లాగేస్తావు మ్యాట్రస్ మీదకి వెళ్ళకుండా. ఎందుకంటే బెడ్షీట్ అంటే వెంటనే ఉతికేస్తే వెళ్ళిపోతుంది, కానీ మ్యాట్రస్ తొందరగా పోదు. లైఫ్లో ఏదైనా బ్యాడ్ జరిగినప్పుడు కూడా వెంటనే ఆ ఫీలింగ్ని తీసి ఉతికేయాలి.
అదృష్టం
ఎక్కువసేపు ఉంచుకుంటే నీ సోల్లోకి వెళ్ళిపోతుంది.
ఉంటే బండి ఇంకా స్పీడ్ నడుస్తుంది.
నెక్స్ట్ జన్మ వరకు అది బయటకు రాదు.
బాగుంటుంది.
ఎప్పటికప్పుడు ఉతికారేసే, కొంచెం టీ పడినా సరే.
కొంతమంది ఎంత బాధ పెట్టింది.
సరేనా?
నువ్వు సప్దాకి వెళ్ళిపోయినామో అనిపించకుండే ఆమె ఒక్కతున్నా అనుకుంటుంటే.
నువ్వు లేనిది పట్టించుకుంటావు అబ్బా, నువ్వు పట్టించుకుని అంత బాగా పెట్టుకుంటావు. ఆడమంత చుట్టరికం చేసేది ఏం లేదు, వాని మీద ఆలోచన చేసి అదే ఆమె మీదనే ఇంత బాధ చూడు.
వాని మీద కాదు ఆమె మీద మంచిగా ఉన్నది.
మరి నిన్న చెప్తే వన్ not six అని
అట్లా నాన్న ఏదైనా చదువుతానన్నా అయిపోతుండే.
వచ్చేటప్పుడు చెప్తున్నావు వన్ నాట్ సిక్స్ అని.
లక్షల లోపల పోయిందండి. అరే మన మీది మాది ఒకటే అనుకున్నా.
నేను కూడా మాట్లాడతాను ఉండే అట్లా కాదు.
ఎంత ఘాటు ప్రేమయో.
ఇప్పుడు మనం నిన్న ఏంది గట్కేసారా లేకపోతే
మనం రెగ్యులరే. అది నేను ఇంకా గుర్తు చేస్తాను కదా,
రప్పులు వచ్చింది మరి వచ్చిందా మూసినదే
అదే రివర్ పైన ఉన్నాం మనం, అదే బ్రిడ్జ్ పైన ఉన్నాం మనం, మూసీ నది బ్రిడ్జ్.
ముసలి నది పైన ఉన్నాం.
మామూలు అలాగైతే.
నీకన్నా ఎక్కువ ప్రపంచాన్ని చూశాను నేను అని అమ్మ అన్న ప్రతిసారి అనిపిస్తుంది నాకు, ఏం చూసుంటుంది అని. ఎందుకంటే సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడు అలా అనదు, బాధపడుతున్నప్పుడే అంటుంది, భయం వేసినప్పుడే అంటుంది, నీకన్నా ఎక్కువ లోకాన్ని చూశాను నేను అని. ఎప్పుడైనా సంతోషంగా ఉంటే, పిల్లలు సంతోషంగా ఉంటే ఏం మాట్లాడాలో కూడా తెలియక కంట్లోంచి నీళ్లు మాత్రమే వస్తాయి. ఎందుకంటే అలాంటి సంతోషాలు తెలియదు వాళ్ళకి. ఏదో ఒక రోజు ఏదైనా మంచి జరిగినప్పుడు ఈ లోకం నీకన్నా నేనే ఎక్కువ చూశాను అని అమ్మ చెప్తే వినాలని ఉంది.
కన్నీటికి సముద్రానికి ఉన్న ఒకే ఒక పోలిక ఉప్పే ఉండడం అనుకుంటారేమో, కానీ కాదు. కన్నీటికి సముద్రానికి ఉన్న సంబంధం, దాని లోతు, ఆ రెండిటి లోతు
దానికి లేచి వస్తారంట కాజీ, ఎగబడతారు.
ఎట్లా అరుగుతుంది రా వెళ్తే
ఎప్పటికీ ఎవరు కనిపెట్టలేరు.
స్పెషల్గా లేచి వస్తారబ్బా వాళ్ళు నిద్రలోకిచ్చి
ఎందుకని
నిద్రలోకిచ్చి.
ఏం నిద్రపోతున్నామా నిద్రపోతున్నా తిరుగుతున్నాడు దరిద్రుడు.
కొందరేమో సాఫ్ట్వేర్
సెక్యూరిటీ అది
ఏడుంది పతంగ్ పతంగ్ పతంగ్
ఉంది అదంగా రాజు.
పతంగ్ రాసింది లెఫ్ట్ సైడ్లో ఉంది పతంగ్ టోల్ గేట్.
తినడానికన్నా ఎక్కువ సమయం వండడానికి పడుతుంది. వండడానికన్నా ఎక్కువ సమయం సంపాదించడానికి పడుతుంది. సంపాదించడానికన్నా ఎక్కువ సమయం పంట పండించడంలో పడుతుంది. తినే ప్రతి ముద్దలో ఇది గుర్తుండాలి.
Ramoji film city.
Road.
Car గుంతలు కట్టేసరికి లోపలికి పోయినట్టు అనిపిస్తుంది కదా.
Junction ahead. Slight right onto the ramp to Nehru Outer Ring Road.
తిరుపతి వెళ్తున్నాం అని పనమ్మాయి చెప్పిందంట. సరే ఇదిగో ఈ వంద రూపాయలు దేవుడి వరకు చేరేలా చూడు అని ఓనర్ అమ్మ వంద రూపాయలు తీసి తన చేతిలో పెట్టింది. వెంటనే తన కొంగుకి ఆ వంద రూపాయలు కట్టేసుకుంది పనమ్మాయి. కుటుంబంతో సహా ఆ రైల్వే స్టేషన్ రీచ్ అయిపోయింది తిరుపతికి ట్రైన్ ఎక్కడానికి. రైల్వే స్టేషన్లో ఒక ముసలావిడ అడుక్కుంటోంది. నేను తిని మూడు రోజులైందమ్మా, డబ్బులేం వద్దమ్మా, కొంచెం అన్నం పెట్టించమ్మా అని ప్రాధేయపడింది. ఆమెని చూసి మనసు కరిగిపోయింది ఈ పనమ్మాయికి. ఓనరమ్మకి ఎలాగో తెలియదులే అని అనుకుంటూనే తన కొంగులో ఉన్న వంద రూపాయలు తీసి ప్లేట్ మీల్స్ కొని ముసలామెకి పెట్టేసింది. ట్రైన్ ఎక్కేసింది. అదే సమయంలో నిద్రిస్తున్న ఓనరమ్మ కలలోకి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి, నువ్వు పంపిన వంద రూపాయలు నా వరకు చేరుకున్నాయి అని చెప్పారంట. టక్కని నిద్రలోంచి లేచి ఇంకా అది తిరుపతి చేరుకుని ఉండదే అని వెంటనే పనమ్మాయికి కాల్ చేసింది. పనమ్మాయి జరిగిందంతా చెప్పింది. అప్పుడు అర్థమైంది ఆవిడకి మానవ సేవే మాధవ సేవని. చిన్న కథ నచ్చిందా?
అంతే.